ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం రెండు వైపులా పదునైన కత్తిలా మారింది. ముఖ్యంగా ప్రపంచ గతిని మార్చేస్తున్న ఏఐ కొందరికి పిచ్చోడి చేతిలా రాయిలా మారింది. ఏఐ ఇమేజ్ టూల్ని కొందరు అత్యంత దుర్వినియోగం చేస్తున్నారు. కొందరు ఎక్స్ వేదికగా అమ్మాయిలు, సెలబ్రిటీల ఫోటోలను షేర్ చేస్తూ వారిని అసభ్యకరంగా చూపించాలని ఏఐ టూల్ గ్రోక్ని కోరుతున్నారు. మహిళలు, హీరోయిన్లను బికినీల్లో చూపాలంటూ గ్రోక్ను పదే పదే అడుగుతున్నారని డేటా రిపోర్ట్ చెబుతోంది. ఈ పరిణామం సమాజంలో ఆందోళనకరంగా మారుతోంది. ఇలాంటి కొందరు ఆకతాయిల చేష్టలు సెలబ్రిటీలకు ఇబ్బందిగా పరిణమిస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ గ్రోక్ ఇందులో తమకు నచ్చిన సెలబ్రిటీల ఫోటోలను అప్లోడ్ చేస్తారు. ఆ చిత్రాలను పలానా విధంగా చూపించాలంటూ టెక్స్ట్ ఎంటర్ చేస్తారు. అయితే గ్రోక్ అనేది ఒక మెషిన్ మాత్రమే, దానికంటూ విచక్షణ ఉండదు. ఎలాంటి విషయాలు అడిగినా ఏ ఫార్మాట్లో ఇమేజెస్ను చూపాలన్నా అలాగే క్రియేట్ చేస్తుంది. ఒరిజినల్ చిత్రాల్లో సాంప్రదాయబద్ధంగా దుస్తులున్నా బికినీ లేదంటే యూజర్లు అడిగినట్లుగా అసభ్యకరంగా చిత్రీకరిస్తుంది. అది మెషిన్ కావడంతో అభ్యంతరకర ఫోటోలు సైతం ఎడిట్ చేసిస్తోంది. ఇదే సెలబ్రిటీలకు ఇబ్బందిగా మారుతోంది. ఏఐని దుర్వినియోగం చేస్తున్నారు వ్యసనపరులు. తమ ఫేవరెట్ సెలబ్రిటీలను తమకు నచ్చిన రీతిలో ఆర్టిఫిషియల్గా చూసుకుంటూ పైశాచిక ఆనందం పొందుతున్నారు. కొందరిలో వెర్రి వెయ్యి విధాలుగా చేటు మార్గ మారుతోంది. ప్రముఖులు, ముఖ్యంగా సినిమా తారలకు ఈ పరిణామాలు డిస్టర్బ్ చేస్తున్నాయి. ఏఐ వీడియోలు కూడా ఒరిజినల్గానే ఉంటున్నాయి. జాగ్రత్తగా పరిశీలిస్తే తప్ప అవి ఏఐ క్రియేటెడ్ అని తెలుసుకోవడం కష్టం. దీంతో ఇవన్నీ నిజమేనని కొందరు నిరక్షరాస్యులు భావించే ప్రమాదం ఉంది. సెలబ్రిటీల ప్రతిష్టకు ఇబ్బందిగా మారొచ్చు. దీంతో సెలబ్రిటీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ చిత్రాలను ఇలా చేయడం ఇతరుల గోప్యత, వ్యక్తిగత గోప్యతకు దెబ్బతీయడమేనని చట్టాలు చెబుతున్నాయి. పర్మిషన్ లేకుండా ఫోటోలను మార్ఫింగ్ చేయడం సైబర్ క్రైమ్ కిందకొస్తుంది. జైలు శిక్ష కూడా పడే ఛాన్స్ ఉందని న్యాయ నిపుణులు వార్నింగ్ ఇస్తున్నారు. ఏఐ టెక్నాలజీతో తమ ఇమేజెస్ను అత్యంత దారుణంగా చిత్రీకరిస్తూ వీడియోలు చేస్తున్నారంటూ ఇప్పటికే బాలీవుడ్, టాలీవుడ్ ప్రముఖులు ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. చిరంజీవి, నాగార్జున, ఐశ్వర్యరాయ్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ సహా చాలా మంది న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. తమ అనుమతి లేకుండా ఎవ్వరూ ఎలాంటి ఏఐ వీడియోలు క్రియేట్ చేయడానికి వీల్లేదని ఆదేశాలు ఇవ్వాలని కోరారు. దీంతో కోర్టు కూడా సదరు రాష్ట్రాల పోలీసులకు ఆర్డర్స్ ఇచ్చింది. అయినా కొందరు వ్యసనపరులు ఏఐ గ్రోక్ వంటి టూల్స్ను దుర్వినియోగం చేయడం ఆపలేదు.
A I గ్రోక్లో ఇలాంటి వీడియోలు రాకుండా చర్యలు చేపట్టాలని సెలబ్రిటీలు కోరుతున్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం రెండు వైపులా పదునైన కత్తిలా మారింది. ముఖ్యంగా ప్రపంచ గతిని మార్చేస్తున్న ఏఐ కొందరికి పిచ్చోడి చేతిలో రాయిగా మారింది. ఏఐ ఇమేజ్ టూల్ని కొందరు అత్యంత దుర్వినియోగం చేస్తున్నారు. కొందరు ఎక్స్ వేదికగా అమ్మాయిలు, సెలబ్రిటీల ఫోటోలను షేర్ చేస్తూ వాటిని అసభ్యకరంగా చూపించాలని ఏఐ టూల్ గ్రోక్ని కోరుతున్నారు. మహిళలు, హీరోయిన్లను బికినీల్లో చూపాలంటూ గ్రోక్ని పదే పదే అడుగుతున్నారని డేటా రిపోర్ట్ చెబుతోంది. ఈ పరిణామం సమాజంలో ఆందోళనకరంగా మారుతోంది. ఇలాంటి కొందరు ఆకతాయిల చేష్టలు సెలబ్రిటీలకు ఇబ్బందిగా పరిణమిస్తున్నాయి.